ప్రతిపక్ష నాయకులు అరెస్ట్ చేయడం, స్వతంత్ర సంస్థలను స్వతంత్రంగా, స్వతంత్ర సంస్థలను స్వతంత్రంగా, ఎన్నికల సమయంలో ప్రతిపక్ష కాంగ్రెస్.
సరే కామ్రేడ్స్, ఈరోజు మన సిపిఎం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఈడీ మోడీ దాడులను నిరసనగా, కాంగ్రెస్ పార్టీ అకౌంట్ ఫ్రీజ్ చేయదాన్ని నిరసనగా ఈరోజు హన్మకొండ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈ ధర్నా కార్యక్రమము, నిరసన కార్యక్రమం అంబేద్కర్ ముందు చేయడం జరుగుతుంది. దీనికి ముఖ్య అతిథిగా మన పార్టీ జిల్లా కార్యదర్శి చక్రపాణి గారు వచ్చారు. వారిని ఈ దాడిని, ఈ నిరసనను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
ఈరోజు భారతదేశం మొత్తం కూడా ప్రజాస్వామ్యాన్ని మొత్తం అపహాస్యం చేసే పద్ధతులల్లా ఈ మోడీ పరిపాలన కొనసాగుతా ఉంది. ప్రధానంగా మార్చి 21వ తారీఖు నాడు ఎలక్ట్రల్ బాండ్లను మొత్తం కూడా బయట పెట్టాలని చెప్పి సుప్రీంకోర్టు తీర్పు ఏదైతే ఇచ్చిందో, అప్పుడు 21వ తారీఖు నాడు ఎలక్ట్రల్ బాండ్లు మొత్తం కూడా బయటికి వస్తే మోడీ యొక్క, బీజేపీ యొక్క బండారం మొత్తం బయటపడుతున్నటువంటి ఉద్దిత దాంతో దీని నుంచి వెళ్ళి బయట పెట్టాలనే దాంతో ఢిల్లీ ముఖ్యమంత్రి అయినటువంటి కేజ్రీవాల్ ను ఆ రోజే అరెస్ట్ చేశారు. ఎందుకు అరెస్ట్ చేశారు? ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో ఆయన హస్తం ఉన్నదని చెప్పేసి చెప్పిండ్రు. నిజంగా ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో ఉన్నటువంటి యజమానిగా ఉన్నటువంటి సురేష్ చంద్ర దగ్గర బీజేపీ 500 కోట్ల రూపాయలు ఈ ఎలక్ట్రల్ బాండ్ల రూపంలో తీసుకున్నది. అంతేకాదు, ఈ కేసును మొత్తం కూడా 3-4 సంవత్సరాల నుంచి ఆపేసి ఎన్నికల సమయంలోనే ఈ కేజ్రీవాల్ కనుక బయట ఉంటే ఇండియా కూటమి బలపడుతుంది కాబట్టి ఇండియా కూటమిని దెబ్బతీయడం కోసమే ఈ రోజు మోరల్ గా దెబ్బతీయడం కోసం ఈ రోజు కేజ్రీవాల్ అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి ఉన్నది. అంతేకాదు, 2-3 నెలలు అయితే ఎన్నికలు మొత్తం కూడా అయిపోతాయి. ఎన్నికల నోటిఫికేషన్ వచ్చింది, 5 రాష్ట్రాల్లో ఎన్నికల నోటిఫికేషన్ వచ్చి నామినేషన్ కూడా జరుగుతూ ఉన్నాయి. అట్లాంటి సమయంలో కాంగ్రెస్ పార్టీగా ఉన్నటువంటి పెద్ద పార్టీ ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీ యొక్క అకౌంట్ ను కూడా సీజే అంటే హోల్డ్లో పెట్టడం అనేటువంటిది అత్యంత దుర్మార్గమైంది. వాళ్ళు చెప్పే సాకేంది, 2014 2015లో వాళ్ళు వచ్చినటువంటి ఆదాయానికి తగ్గట్టుగా కమిషన్ చెల్లించలేదని చెప్పి చెప్పిండ్రు. ఒకవేళ నిజంగానే ఇన్ని రోజుల నుంచి ఏం చేశారు? ఎన్నికల సమయంలోనే ఎలాంటి హెచ్చరికలు లేకుండా అకౌంట్ను ఫ్రిడ్జ్ లో పెట్టడం ఫలితంగా ఈ రోజు డబ్బులు తీసుకొని ఖర్చు పెట్టాలంటే ప్రతిపక్ష పార్టీల దగ్గర డబ్బులు లేకుండా ఈ రోజు ప్రజాస్వామ్యాన్ని కూని చేసే పద్ధతుల్లో మోడీ అనుసరిస్తా ఉన్నాడు. అది అంతేకాదు, ఈ రోజు ప్రతిపక్ష నాయకులను టార్గెట్ చేస్తూ, ప్రతిపక్ష పార్టీలను టార్గెట్ చేస్తూ వాళ్ళని మాత్రమే ఈడీలు, సిబిఐలు తోలి వాళ్ళందరినీ అరెస్టులు చేస్తా ఉన్నారు. మరి నిజంగానే ప్రతిపక్ష పార్టీగా ఉన్నటువంటి వాళ్ళపైన ఇట్లాంటివి చేసి బీజేపీలో రాగానే వాళ్ళ మీద ఎలాంటి చర్యలు ఉండేటువంటి పరిస్థితి లేదు. అవి లిక్కర్ స్కామ్ లోనే ఉన్నటువంటి శరత్చంద్ర గారు ఆయన అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసినాక 2 రోజులకి 400 కోట్ల రూపాయలు బీజేపీకి బాండ్ల రూపంలో పోయాయి. బాండ్ల రూపంలో వచ్చిన వెంటనే 5 రోజులు బెయిల్ వస్తుంది. బెయిల్ రాగానే 50 కోట్ల రూపాయలు మళ్ళీ ఎలక్ట్రల్ బాండ్లో ఇచ్చిండు. అంటే ఒక మాటలో చెప్పాలంటే బీజేపీ డబ్బులు సమకూరించుకోవడం, వాటితో పాటు బలంగా ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీలను దెబ్బతీయడం కోసం ఇట్లాంటి నాటకాలు ఆడుతా ఉంది. ఈ ఎన్నికల సమయంలో ఇట్లాంటి నాటకాలు చెల్లవని చెప్పేసి ఈ రోజు వామపక్ష పార్టీలుగా సిపిఎం గా తీవ్రంగా ఖండిస్తూ ఈ చర్యలను ప్రజాస్వామ్యవాదులందరూ, అదేవిధంగా మేధావులు, ప్రజలందరూ కూడా దీన్ని ఖండించాలని చెప్పేసి సందర్భంగా కోరుతా ఉన్నాం. ఇదంతా భారత రాజ్యాంగం రక్షించబడాలన్నా, అదేవిధంగా ప్రజాస్వామ్యం వర్ధిల్లాలన్నా బీజేపీని ఓడిస్తే తప్ప మనకు ఈ ప్రజాస్వామ్యం బతకదు, రాజ్యాంగం బతకదు. కాబట్టి రాబోయే ఎన్నికలలో ప్రజలందరూ కూడా బీజేపీని తిరస్కరించాలి, చిత్తు చిత్తుగా ఓడించాలని చెప్పేసి సిపిఎం పార్టీగా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. నా పేరు పట్ల చక్రపాణి, సిపిఎం హన్మకొండ జిల్లా కార్యదర్శి.
విషయాలు దేశంలో జరుగుతున్నటువంటి విషయాలు చెప్పినందుకు మరోసారి ధన్యవాదాలు. ఇప్పుడు మన పార్టీ జిల్లా సెక్రటరీ సభ్యులు, సీనియర్ నాయకులు చుక్కన్న గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఈరోజు ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ గారు లిక్కర్ స్కామ్ కుంభకోణం చేశారని చెప్పేసి అరెస్టు చేయడాన్ని సిపిఎం పార్టీ హన్మకొండ జిల్లా కమిటీగా తీవ్రంగా ఖండిస్తున్నాం. కేజ్రీవాల్ అరెస్ట్ అనేటువంటిది కేవలం ప్రతిపక్షాలను, ఇండియా కూటమిని బలహీనపరిచేటువంటి చర్యగా ఈరోజు ప్రజలందరూ గమనిస్తున్నారు. మోడీ ఈడీ దాడులు అనేటువంటివి ఎన్నికల సమయం లోపల ప్రతిపక్ష నాయకులందరినీ జైల్లో పెట్టి తాను మాత్రం గెలవాలని చెప్పేసి మోడీ ఒక తొండి ఆట ఆడుతుండు. ఈ తొండి ఆటని దేశ ప్రజలంతా గమనిస్తున్నారు. దీన్ని ఓడించాలనేటువంటి సందర్భంగా పిలుపునిస్తా ఉంది సిపిఎం పార్టీ కేంద్ర కమిటీ. కాబట్టి అందులో భాగంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో హన్మకొండ జిల్లా లోపల అంబేద్కర్ చౌరస్తాలో కేజ్రీవాల్ కి పూర్తి సంఘీభావం తెలియజేస్తున్నాం. కేజ్రీవాల్ ఒక ప్రజాస్వామ్యబద్ధంగా ఒకవైపు పంజాబ్ లోపల, ఒకవైపు ఢిల్లీ లోపల తమ పార్టీ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రుల్ని ఏర్పాటు చేసుకున్నారు. అదేవిధంగా దేశవ్యాప్తంగా ప్రజాస్వామ్యబద్ధంగా విస్తరిస్తున్నటువంటి పార్టీ ఇవాళ బీజేపీకి ప్రజాస్వామ్యబద్ధంగా విస్తరిస్తున్నటువంటి పార్టీలను అణగదొక్కడమైనటువంటిది ఇవాళ లక్ష్యంగా పెట్టుకున్నటువంటి పరిస్థితి ఉంది. కనుక మోడీ ప్రజాస్వామ్య అప్రజాస్వామ్య విధానాల్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇక రెండో విషయం ముఖ్యమైనది, ఇవాళ అవినీతి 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 అని చెప్పేసి మోడీ ఈడీల గ్యాంగ్ గగ్గోలు పెడతా ఉంది. బీజేపీలో ఉంటే పునీతులైనట్టు, బీజేపీ ఇతర పార్టీల్లో ఉంటే దొంగలైనట్టుగా ఇవాళ మోడీ యొక్క మీడియా కూడా, గోడీ మీడియా కూడా ఇవాళ చిత్రీకరిస్తుంది. మేము ఇవాళ ప్రశ్నిస్తా ఉన్నాం, మేము ఇవాళ ప్రశ్నిస్తా ఉన్నాం, ఎలక్షన్ బాండ్ల పేరుతోనే కమిషన్ తీసుకున్నటువంటి పెద్ద దొంగ పార్టీ బీజేపీ కాదా? ఎన్నికల బాండ్ల లోపల సుమారు 60% ఎన్నికల బాండ్లు నీ ఒక్కరికే వచ్చినాయంటే దీని అవినీతి కాకపోతే ఏమంటారు? అంటే అవినీతికి ఎన్నికల బాండ్లు అనేటువంటి ఒక చట్టబద్ధం చేసి ఇవాళ అవినీతిని ఆ రకంగా రాజ్యాంగబద్ధం చేసినటువంటి ఒక నీచాతి నీచమైనటువంటి చరిత్ర నరేంద్ర మోడీ. దేశ ప్రజలు గమనిస్తుండ్రు. ఎలక్షన్ బాండ్లు ఒకే రోజు ఇస్తారు, అదే రోజు కాశ్మీర్ కాంట్రాక్టర్లు, అదే రోజు బొంబాయి కాంట్రాక్టర్లు, అదే రోజు ఇతర రాష్ట్రాల్లో అన్ని ప్రాంతాల గ్లోబల్ కాంట్రాక్టర్లు మొత్తం నీకు ఎన్నికల బాండ్లని, నీ ఎన్నికల బాండ్లను ఎందుకు కొంటారు? బీజేపీకి వచ్చే రకంగా ఎందుకు నిధులు చేస్తుండ్రు? అంటే ఇది ఒక పెద్ద స్కాము. ఇట్లాంటి పెద్ద పెద్ద స్కాముల్ని అవినీతిని చట్టబద్ధం చేసేటువంటి పద్ధతి వల్ల మోడీ కొన్ని లక్షల కోట్ల రూపాయలని అవినీతిని చట్టబద్ధం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకోసమే కాంగ్రెస్ అవినీతి చేసిందని మోడీని అనుకుంటే <coughs> Modi and gang, Ambani and Adani and corporate శక్తుల్ని, అదేవిధంగా దేశవ్యాప్తంగా గుజరాతీ కాంట్రాక్టర్ని ఇవాళ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇంతెందుకండి, హన్మకొండ జిల్లా, వరంగల్ జిల్లాలో సమ్మక్క సారక్క జాతరలు కాంట్రాక్ట్ ఇచ్చింది ఎవరికి? గుజరాత్ కాంట్రాక్టర్లకు కాదా? అదేవిధంగా వరంగల్లో ఏటూరు నాగారం ఇతర టెండర్లను మొత్తం ఇచ్చింది ఎవరికి? ఉత్తరాది కాంట్రాక్టర్లు కాదా? మేమంటా ఉన్నాం, తెలంగాణలో ఉన్నటువంటి కాంట్రాక్టర్లు, తెలంగాణలో ఉన్నటువంటి ఈ ఇతర ప్రాంతాల్లో ఉన్నటువంటి కాంట్రాక్టర్లందరినీ ముండమోపించి వాళ్ళకి నిధులు రాకుండా చేసేసి వాళ్ళందరినీ దివాలా చేసి గ్లోబల్ టెండర్ల పేరుతో ఇవాళ పెద్ద అవినీతి చేస్తున్నటువంటి స్కామిస్టు మోడీయే ఒక పెద్ద స్కామిస్టు. కాబట్టి రాబోయేటువంటి రోజుల్లో మోడీ ప్రతిపక్షాల మీద ఏదైతే చేస్తుండో అది తను బీజేపీ పార్టీ ఓడిపోయిన తర్వాత తీవ్రమైనటువంటి పరిణామాలు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ప్రజాస్వామ్య వ్యవస్థల్ని కాపాడుకుందాం, బీజేపీని ఓడించాలి. అందుకోసమే ఇండియా కూటమిని గెలిపించే రకంగా నరేంద్ర మోడీ యొక్క విధానాలు అనేటువంటివి ఓడించాల్సిందిగా కోరుతూ ఈ సందర్భంగా నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి జిల్లా పార్టీకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నా పేరు చుక్కయ్య, సిపిఎం పార్టీ హన్మకొండ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు. Thank you.
Comrades, Chukkanna చాలా విషయాలు మాట్లాడారు. దేశంలో జరుగుతున్నటువంటి ఘటనలు, దేశంలో ఏ రకంగా అవినీతి జరుగుతుంది, అవినీతికి వ్యతిరేకంగా పోరాటం చేసేటువంటి కేజ్రీవాల్ని అరెస్ట్ చేస్తుందంటే బీజేపీ ఎంత అవినీతిలో కూరుకుపోతుందో దాన్ని కప్పిపుచ్చడం కోసం ఈ నాటకం అనేది చెప్పినటువంటి చుక్కన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు చెప్పడం జరుగుతుంది. దీనికి ఈ వివిధ మండలాల నుండి, వివిధ వార్డు నుండి, అన్ని కేంద్రాల నుండి వచ్చినటువంటి నాయకత్వానికి, మండల నాయకత్వానికి, ప్రజా సంఘాల నాయకత్వానికి అందరికీ పేరు పేరున, జిల్లా కమిటీ సభ్యులకు అందరికీ పేరు పేరున, ప్రజా సంఘాల నాయకులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమం ఇంతటితో నిరసన కార్యక్రమం ముగించడం జరుగుతుంది. Comrades, CPM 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 Modi
మోడీకి హటావో, మోడీకి హటావో, బీజేపీకి హటావో, బీజేపీకి హటావో, బీజేపీకి హటావో, సిపిఎం సిపిఎం సిపిఎం.
देश की बचाओ, देश की बचाओ, देश की बचाओ, देश की बचाओ। जिंदाबाद, जिंदाबाद, जिंदाबाद।